బొప్పాయి చెట్టు మీద పిట్ట చూసారా? అది మా గార్డెన్లో పుట్టిన పక్షి, ఇప్పుడే ఎగరటం నేర్చుకుంది. అలా ఎగిరి బొప్పాయి చెట్టు మీదకి వచ్చిందండి. అక్కడ సీతాఫలం చెట్టు ఉసిరి చెట్టుకు పెట్టింది. ఉసిరి చెట్టు నుంచి మెల్లగా ఎగురుకుంటూ బొప్పాయి చెట్టు మీద వాలి ఎప్పటి నుంచో అలాగే ఉంది. ఒక 1 అవర్ నుంచి ఆ పిట్ట అలాగే ఉందండి. చూసారా? రెండు ఒకటైతే లోపలే ఉంది, ఇంకా అది దానికి ఎగరటం రాలేదు, అది ఎగురుతుంది. ఇప్పుడైతే ఎగరలేకపోతుంది అనమాట. అంతవరకు వచ్చి ఆగిపోయింది. నేను హార్వెస్ట్ చేస్తూ దాన్నే చూస్తూ ఉన్నాను అనమాట. చూసారా, మన గార్డెన్లో పుట్టి పెరిగి ఎగురుతుంటే ఆ పక్షులు ఎంత ఆనందం అండి. మా మిద్దె తోటలో అంజీర్ ట్విన్స్ చూసారా, పగిలిపోయింది. ట్విన్స్ అంజీర్ అండి. కమల పిల్లలు అంటారు కదా, అట్లాగే పండ్లల్లో కూడా ఇలా చాలా రకాల పండ్లల్లో ఇట్లా ట్విన్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంకోటి ఉంది, హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి, ఈ మిద్దె తోటలో ఎంత పెద్ద మొక్క అయిపోయిందో అంజీర్. అదిగోండి, ఇదంతా పిందెలు. అదిగోండి, అక్కడ కనిపిస్తున్నాయా పిందెలు? ఇదంతా అంజీర్ మొక్క. ఈ మిరప చూసారా, చెట్టు నిండా కాయలే. ఈ పాపడాలలో వేస్తారండి, రెడ్ కలరు, చాలా కారం ఉంటుంది. 4 కాయలు వేసుకుంటే చాలు. కుండీ చూపిస్తాను. 11 by 11 కుండీ అండి. ఐక్యా కుండీలో నాటిన తర్వాత ఇక్కడ గులాబీ మొక్క ఒకటి ఉంది మధ్యలో. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, 2 మొక్కలు ఉన్నాయండి. 2 మొక్కలకి ఎన్ని కాయలు చూసారా, విపరీతంగా కాయలు కాస్తున్నాయి. ఎన్నిసార్లు తెంపాను.